రాజకీయ పార్టీలు ఎన్నికల ప్రచారం చేసే సందర్భంలో తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాల్సిందేనని రాయదుర్గం నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ కరుణకుమారి మరోసారి స్పష్టం చేశారు. ఎప్పటికప్పుడు అనుమతులు మంజూరు చేస్తున్న ఇంకా కొన్ని రాజకీయ పార్టీలు నిబంధనలు ఉల్లంఘించి ర్యాలీలు చేస్తున్నారని, అలాంటి వారిపై కేసులు నమోదు చేశామని కూడా ఆమె శుక్రవారం మధ్యాహ్నం రాయదుర్గంలో మాట్లాడుతూ తెలిపారు. తాము ఎటువంటి పక్షపాతం లేకుండా నిబంధనల మేరకే పనిచేస్తున్నామని చెప్పారు. కొత్తగా వచ్చిన ఎన్నికల నిబంధనలు కొన్ని రాజకీయ పార్టీలకు అర్థం కాక అప్లై చేసే సందర్భంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని కూడా తెలిపారు. అటువంటి వారికి ఎప్పటికప్పుడు నిబంధనలను వివరించి అప్లై చేయాలని కూడా సూచించినట్లు ఆమె వెల్లడించారు.
అంటే ఆ నిబంధనలు ఎలా ఉన్నాయి, మీరు చేస్తున్నటువంటిది ఏంటి?
నిబంధనలు అంటే ఇప్పుడు మనము మనకు ఎటువంటి ఏ పార్టీ అనేది కూడా మేము చూడటం లేదండి. ఏ పార్టీ అయినప్పుడు కూడా ఎన్నికల మనకు కమిషన్ ఎటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఇస్తుందో దాని ప్రకారం ప్రతి వారం వారం కూడా మనము పొలిటికల్ ఆల్ పొలిటికల్ పార్టీ meeting పెట్టుకొని మనము ఎన్నికల కమిషన్ ఇచ్చిన నియమ నియమావళి అంతా కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది, ఎంసీసీ గురించి కూడా. అది కానీ అప్పటికి కూడా కొన్ని చోట్ల కొంతమంది ఏంటంటే ముఖ్యంగా మనకి చాలా వరకు ఈ ప్రెస్లో కూడా ఏమొచ్చిందంటే వాలంటీర్లు అలాగే డీలర్లు వీళ్ళందరూ కూడా కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగులు కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు, ప్రచారంలో పాల్గొంటున్నారు అనేది చాలా కంప్లైంట్స్ రావటమే కాదు, మీ ఫోటోలతో సహా రావడం జరిగింది. సో వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ఏంటంటే ఇంక ఎలక్షన్ నియమావళి ప్రకారం రెండు మూడు సార్లు మనం మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అయినప్పటికీ వాళ్ళు దాన్ని వైలేట్ చేసి చేయటం వల్ల ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళకి డిస్ఎంగేజ్మెంట్ ఆఫ్ సర్వీసెస్ కింద చాలామంది వాలంటీర్స్ కూడా తీసేసాము. అయినా కూడా అది చేసిన తర్వాత కూడా చాలామంది ఇన్వాల్వ్ అవుతున్నారు కాబట్టి దీన్ని ఎలక్షన్ కమిషన్ చాలా సీరియస్గా పరిగణించి వాళ్ళపైన కూడా కేసెస్ బుక్ చేయమని కూడా చెప్పడం జరిగింది. మన మండలంలో కూడా మన భవన బొమ్మనహాల్ మండలంలో కూడా ముగ్గురు వాలంటీర్స్ నలుగురు వాలంటీర్స్ పైన కూడా మన కేసు ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరిగింది. సో ఇది జరుగుతుంది. అలాగే ఇంకా కొన్ని పార్టీలు ఏం చేస్తున్నారంటే పర్మిషన్స్ తీసుకోమని చెప్తున్నాము, పర్మిషన్స్ కూడా వెంట వెంటనే ఇస్తున్నాం మనము. ప్రతిదానికి కూడా ఒక forty eight hours twenty four hours ముందు మనకు మనకు అప్లై చేసుకొని చెప్తున్నారు. అలా దాని ప్రకారంగా మనం ఇస్తున్నాము. దాంట్లో వాళ్ళకి కొన్ని తెలియక అంటే ఏదైతే నియమావళి మనకి ఇచ్చారో దాని ప్రకారం ఇవ్వకుండా ఒక వెహికల్కి పూర్తిగా ఎలక్షన్ వరకు తీసుకోవాలని, లేకపోతే రెండు బైకులకి రెండు మూడు బైకులు తీసుకొని చాలా బైకులు తిరగటం, అలాగా కొంచెం ఒక విధం ఏంటంటే కమ్యూనికేషన్ గ్యాప్ ఉండటం వల్ల వాళ్ళకి వివరించి వాళ్ళు అప్లై చేసి ఇది సరైంది కాదని మళ్ళీ వాళ్ళ దగ్గర సవరించి కూడా మళ్ళీ రీఅప్లై చేసి మనం ఇస్తున్నాం. కానీ ప్రతి ఒక్కటి కనీసం ఇప్పుడు ఒక మొదట వారు చెప్పినప్పుడు మనకి డోర్ టు డోర్ క్యాంపెయిన్ కూడా మనం తీసుకోవాలని అడిగారు. గతంలో ఎప్పుడూ లేదు. డోర్ టు డోర్ క్యాంపెయిన్ కూడా ఇవ్వాలంటే క్లియర్ కట్గా దాని ఇన్స్ట్రక్షన్స్ ఈసీ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ చూపించడం జరిగింది. డోర్ టు డోర్ క్యాంపెయిన్ కూడా తీసుకోవాలి, ప్యాంప్లెట్లకు తీసుకోవాలి, ప్యాంప్లెట్ డిస్ట్రిబ్యూషన్ తీసుకోవాలి, ప్రింటింగ్కి తీసుకోవాలి. ఇన్ని చెప్తున్నప్పటికీ కూడా చాలామంది మాకు అప్లై చేస్తున్న ఇప్పుడు దాకా మేము వంద మంది దాకా కూడా ఇచ్చాము అట్లా పర్మిషన్స్. కానీ కొన్ని ఏంటంటే మరీ అస్సలు పర్మిషన్ తీసుకోకుండా బైకుల ర్యాలీ నిర్వహించారు ఒక పార్టీ వారు, జెండాలు పెట్టుకున్నారు, వీడియో కవరేజ్ వచ్చింది, ట్రాక్టర్లలో పెట్టుకొని జెండాతో ఊరేగింపులు చేశారు. కాబట్టి ఇవన్నీ కనీసం అంటే కనీసము ఇలాగ ఊరేగింపు పోతున్నారు, పర్మిషన్ మేము ఇవ్వకపోతే సరే ఇస్తున్నాం, జెండాలకి ఇస్తున్నాం, పర్మిషన్ తీసుకోవాలి ఇస్తున్నాము, ఊరేగింపులకి ఇస్తున్నాము, అన్నిటికీ ఇస్తున్నాము. మరి వాటి ఎటువంటి ఇది కూడా తీసుకోకుండా వారు పెద్ద ఒక ర్యాలీ, బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దాన్ని మేము పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వారు చెప్పిన ప్రకారం వాళ్ళపైన ఎఫ్ఐఆర్ కేసు మనము పెట్టడం జరిగిందండి. దాంట్లో దీంట్లో ఎవరు అతీతులు కాదు, ఏది కాదు, మేమేది కూడా నిపక్షపాతంగానే చేస్తున్నాము. ఒక పార్టీ అయితే ఒకలా ఇంకో పార్టీ అనేది చేసే ప్రసక్తే లేదు. అలా చేస్తే ఎన్ని ఇబ్బందులు గురవుతాం మాకు తెలుసు. కాబట్టి మేము ప్రతి ఒక్క డెసిషన్ కూడా ప్రతీది భయభక్తులతో చేస్తున్నాం చెప్పాలంటే. ఎందుకంటే ఇది ఏది చేసినా చాలా సెన్సిటివ్ ఇష్యూస్ ఇవన్నీ. కాబట్టి ఏది జరిగినా ఎక్కడైనా మేమే సమాధానం చెప్పాలి కనుక ఏది కూడా మేము we are going by rules of E C I అండి. దీంట్లో పార్టీ ఒక పార్టీ కానీ వ్యక్తులకు సంబంధించి కానీ ఎటువంటి పక్షపాతం కానీ వేరే ధోరణితో మేము నిర్వహించడం లేదు. ఇది దయచేసి అందరూ గమనించాలని కోరుకుంటున్నాం.
మేడం, స్టిక్కర్లు అతికిస్తున్నారు ఇంటికి, విఆర్ఓలు వీళ్ళు వెళ్ళి స్టిక్కర్లు తీసేస్తున్నారు, కానీ వాళ్ళపై యాక్షన్స్ తీసుకోవడం లేదు అనేది వాళ్ళు చెప్ ఆరోపిస్తున్నారు.
దాని గురించి కూడా చెప్పామండి. ఏదైతే ఇప్పుడు వాళ్ళు కంప్లైంట్ చెప్పారు ఏంటంటే స్టిక్కర్లు ఉన్నాయంటున్నారు, వెళ్ళి తీస్తున్నారు, మళ్ళీ అతికిస్తున్నారు. అప్పుడు మేమేం చెప్పామంటే వాళ్ళకి రెండు మూడు సార్లు మేము తీసినా పెడుతున్నాం అనేటప్పటికి ఫస్ట్ ఏదైతే ఉన్నాయో స్టిక్కర్లో అది బిఫోర్ ఫోటో ఒకటి తీయండి, తీసేసిన తర్వాత ఒక ఫోటో తీయండి, ఆ ప్లేస్ ఎక్కడైతే తీసేసారో తీసేసిన ఫోటో కూడా తీసి మళ్ళీ నెక్స్ట్ డే అక్కడ కనిపించిందంటే మాత్రం ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళపైన కేసు పెట్టమని చెప్తున్నాం. అది కానీ వాళ్ళే కానీ మాకు ఇస్తే వెంటనే మేము దానికి కేసు అయితే పెడతాం. దీంట్లో ఎటువంటి సెకండ్ థాట్స్ లేదు, ఏ ఫేవరెటిజం లేదు. ఇది మాత్రం ఖచ్చితంగా చేస్తాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.